స్తోత్రాలు. ముఖ్యమైన నా జీవితంలో జరిగిన సాక్ష్యాన్ని అందరితో పంచుకోవాలని ఆశతో దేవుడు నన్ను మీ ముందుకు రప్పించాడు. ఒకప్పుడు నేను మందుకు బానిస అయిన రీతిగానే సాయంత్రం అయితేనే కంపల్సరిగా మందు తీసుకోవాలా, అటువంటి హ్యాబిట్ ఉండేవాడిని నేను.
బయటకు వెళ్ళాలి.
ఎప్పటి నుంచి డెబ్బై తొమ్మిది ఎనభై నుంచి సెవెంటీ నైన్ ఎయిటీ నుంచి సర్వీస్ బిగినింగ్ సర్వీస్ అంతా త్రీ ఇయర్స్ అయినాకనే స్టార్ట్ చేసిన. ఫ్రెండ్స్ కలిస్తే వాళ్ళతోని జల్సా చేయడము, వాళ్ళతో ఎంజాయ్ చేయడము, తాగడము, ఇంటికి రావడం, కానీ మితిమీరి కాదు, మామూలుగా ఉంటుంటే. అటువంటిది మొన్న సెప్టెంబరు ఇరవై రెండున దైవదాసుడు జేమ్స్ రామకృష్ణ బాప్తీసం ఇచ్చాడు. బాప్తీసం ఇచ్చిన నుంచి అలవాటుకు దూరమయ్యాను. ఇప్పటికీ కరెక్ట్గా సంవత్సరము
సంవత్సరం రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు.
ఆరు నెలలు మూడు నెలలు అయింది. అంతకుముందు సాయంత్రం ఏడైతే అయిపోయి దాని ధ్యాస ఉండేది. ఇప్పుడు దేవుడు మార్చిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత ప్రార్థనలో గడపవలసి వచ్చినప్పుడు నేను అది బలంగా ప్రేయర్ చేసేవాడిని. ఏం చేసేవాడిని అంటే, దేవా నన్ను ఆ బలహీనతకు నన్ను మనలో లోను కాకుండా, సాతాను శోధనకు లోను కాకుండా నన్ను కాపాడండి నాయన, నా చుట్టూ నీ అగ్నికంచె వేయండి. ప్రతి ఇరవై నాలుగు గంటలు బైబిల్ దగ్గర నన్ను ఆనుకుని బై బైబిల్ని ఆనుకుని నేను ఉండేలాగా నన్ను దీవించండి, ఆ బలహీనతకు లోను కాకుండా నన్ను కాపాడండి అని ప్రతి ఒక్కరిని అడిగేవాడిని. నేను సొంతంగా ప్రేయర్ చేసుకునేవాడిని. దేవుడు అదే విధంగా నన్ను నిలి నిలిపాడు. భవిష్యత్తులో కూడా నేను ఆ బలహీనతకు ఎటువంటి చోటు ఇవ్వకుండా నేను ఉండాలని, ఆ సైతాన్ శోధనలో పడకుండా నన్ను కాపాడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ దేవుణ్ణి మరొకసారి కూడా ప్రార్థిస్తూ ఈ సాక్ష్యాన్ని పంచుకుంటున్నాను.
దానికంటే ముందు ఏమనేవాడివి? నన్ను మార్చమని కావలిస్తే ఆ మాట.
అన్నాను మీ అక్కతోనే అన్నాను.
అదే అదే మాట చెప్పు.
శోధనలో ఉన్నప్పుడు, ఆ తాగుడనే శోధనలో ఉన్నప్పుడు నా భార్యతో అనేవాడిని, నీ చేతనైతే నువ్వు ప్రార్థన చేసి నన్ను మార్చుకొని. కానీ ఆమె ప్రార్థనలు కూడా ఫలించినాయని దేవుని వలన జరిగింది కార్యము. ఇది ఒక గొప్ప కార్యము. ఆ కార్యాన్ని మరలా నేను చేసే పాపం రిపీట్ కాకుండా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను, ఆ బలహీనత పోకుండా మీరు కూడా మాకు నా కొరకు ప్రార్థన చేయమని వేడుకుంటున్నాను ఈ ప్రార్థనలో.